Praise the Lord, hallelujah. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట ఈ ఉదయకాలపు శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. దేవుని బిడ్డలారా, ఎలా ఉన్నారు? ఏదో ఒక సహాయం కోసం ఎదురు చూస్తున్నారా? ఉన్న పరిస్థితులను బట్టి ఎవరైనా నడిపిస్తే బాగుండండి, బలపరిస్తే బాగుండండి, ఎవరైనా చెయ్యందించి ఆదుకుంటే బాగుండండి అని అనుకుంటున్నారా? ఈ రోజున మీతోనే దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. యెషయా గ్రంథం 41వ అధ్యాయం 10వ వచనంలో, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయం చేయువాడును, నేనే నీతియను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొనేదను. హల్లెలూయా. నీతియను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకుంటాను అని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. దేవుని దక్షిణ హస్తం ఆదుకుంటా ఉంది. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన హస్తాలు ఏ సమయంలో ఏ విధంగా అవసరమో ఆ విధంగా దేవుని హస్తాలు మనకి ఉపయోగపడతా ఉన్నాయి. కాబట్టి మనము ఉన్న పరిస్థితిని బట్టి ఆయన హస్తాలు మనకు సహాయపడుతూ ఉంటాయి. కాబట్టి ఈ రోజున నువ్వు ఎలాంటి సహాయం కొరకు దేవుని వైపు చూస్తున్నావో దేవుడు అంటున్నాడు కదా, నా దక్షిణ హస్తం నీకు సహాయం చేస్తుంది, నీకు ఆదుకుంటుంది, నేనే నీకు సహాయం చేస్తాను అని దేవుడు చెప్తా ఉన్నాడు. చూడండి, అప్పుడే పుట్టిన బిడ్డలు 6 నెలల తర్వాత భూమి మీద కాళ్లతో చేతులతో పాకుతూ ఉంటారు. ఆ పాకుతున్న క్రమంలో కొంచెం కొన్ని నెలలు, 7-8 నెలలు వచ్చిన తర్వాత లేచి నిలబడాలి, నడవాలి అనేటటువంటి ఆలోచన ఉంటుంది. అయితే నడవలేరు, నిలబడలేరు. ఒకవేళ నిలబడదాం ట్రై చేసినా జారి కింద పడతా ఉంటారు. అలాంటి పరిస్థితుల్లో ఎవరైనా చెయ్యి బట్టి చిన్నగా పైకి లేపితే ఆ పిల్లలు పైకి లేచి గట్టిగా పాదాలు మోపి ఆ తర్వాత మనం నడు నడు అని అంటే మన కళ్ళి చూస్తా చిన్నగా అడుగులేస్తారు. 1-2 సార్లు మనం వాళ్ళని నడిపించకుండా పడగొట్టామనుకోండి, ఇక రెండోసారి నువ్వు పిలిచినా నీ దగ్గరికి రారు. అవునా కదా? అట్లా కాకుండా మరి ఆ బిడ్డని నమ్మకంగా మనం ప్రతిసారి నడిపిస్తూ ఉంటే అప్పుడు ఆ బిడ్డ ఏం చేస్తుందంటే, మనల్ని చూసినప్పుడు ఇతను నమ్మకమైన వ్యక్తి, ఏమైనా నమ్మకమైన వ్యక్తి కాబట్టి నన్ను నడిపిస్తాడు పడగొట్టకుండా, కాబట్టి ఇతను పట్టుకొని నేను నడవచ్చు, ఇతన్ని నమ్మొచ్చు అని చెప్పేసి ఆ పాపకి ఆ బాబుకి ఆలోచన వస్తుంది ఆ బిడ్డకి. చూడండి నా ప్రియ దేవుని బిడ్డలారా, నడవలేని పరిస్థితుల్లో నమ్మకంగా మరి నడిపించగలిగిన వాళ్ళు, చెయ్యి వదిలిపెట్టకుండా పడగొట్టకుండా నడిపించగలిగిన వాళ్ళు ఎవరుండారా అని చెప్పేసి ఆ పాప ఆ వయసులోనే ముఖం చూసి గుర్తుపడతా నడవగలుగుతూ ఉంది. మరి ఆత్మీయంగా ఈరోజు నీ జీవితంలో నిన్ను పడిపోతున్నా నిన్ను ఎవరు నిలబెట్టగలుగుతున్నారు?
ఏం నడవలేని నిన్ను ఎవరో నడిపించగలుగుతున్నారు? ఏమండి, పడిపోయిన నిన్ను ఎవరో నిలబెట్టగలుగుతున్నారు? నా ప్రియ దేవుని బిడ్డలారా, నేను ప్రకటిస్తున్న యేసు, నువ్వు నమ్మిన యేసు, ఆయన పడిపోయిన వారిని నిలబెట్టేవాడు, పడకుండా జారి పడకుండా పట్టుకునేవాడు. ఆయన నువ్వు మునిగిపోతున్నప్పుడు తన హస్తాన్ని చాపి పైకి లేపుతున్నవాడు, నిలబెట్టే దేవుడు ఆయన. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మన దేవుడు నిన్ను ఆత్మీయంగా పడగొట్టే దేవుడు కాదు, పడిపోయిన నిన్ను నిలబెట్టే దేవుడు, పడిపోయిన నిన్ను స్థిరపరిచే దేవుడు, ఆయన బలపరిచే దేవుడు, ఆయన నిన్ను ఆదుకుంటున్నటువంటి దేవుడు. కాబట్టి ఈ రోజున ఆయన దక్షిణ హస్తం నీకు సహాయం చేస్తుంది, నిన్ను ఆదుకుంటుంది. కాబట్టి నా ప్రియ దేవుని బిడ్డలారా, ఆలోచన చేయండి. ఏ సహాయం కొరకు ఈరోజు నువ్వు ఆలోచన చేస్తున్నావు? ఏమండి, ఎవరైనా చెయ్యి అందించి నాకు కొద్దిగా సహకరిస్తే బాగుండని నువ్వు అనుకుంటున్నావా? ఆత్మీయంగా నేను పడిపోయే స్థితిలో ఉన్నానండి, నన్ను ఎవరైనా కాస్త నిలబెడితే బాగుండని అనుకుంటావా? కొంతమంది చూడండి, ఒరిగిపోతున్న గోడలాగా ఉంటారు కొంతమంది, కొంతమంది పడిపోతున్న గుడిసెలాగా ఉంటారు కొంతమంది. ఇలాంటి పరిస్థితుల్లో సపోర్ట్గా ఏదో ఒకటి తీసుకొచ్చి మోటిస్తూ ఉంటారు. దేవుడు నిన్ను ఆదుకుంటాడు. హల్లెలూయా. దేవుడు నీకు సహాయం చేస్తాడు. పడిపోకుండా నువ్వున్న పరిస్థితుల్లో నీకు చెయ్యి అందించి నేనున్నానని చెప్తాడు. మునిగిపోతున్న పేతురికి చెయ్యి అందించినట్లుగా, హల్లెలూయా, తలితాకుమి లెమ్ము అని ఆ బిడ్డను పిలిచినట్లుగా నిన్ను లేవనెత్తే దేవుడు, ఆయన చెయ్యి ఇచ్చి నిన్ను ఆదుకునే దేవుడు. ఈరోజు దేవుని బిడ్డ, నీ చెయ్యి చాపి ప్రభువా నన్ను ఆదుకో, నాకు సహాయం చేయని నువ్వు అడగగలిగితే యేసు ఆయన చెప్తున్నాడు, నేను నిన్ను ఆదుకుంటా, నా దక్షిణ హస్తం నిన్ను ఆదుకుంటుంది. ప్రార్థన చేద్దాం. సర్వకృపనిధి యేసు ప్రభువా, నీకు వందనాలు. ఈరోజు నీ బిడ్డలు ఎలాంటి సహాయంతో ఉన్నారు, ఎవరు ఏ విధమైన స్థితిలో ఉన్నా నువ్వు ఆదుకునే దేవుడు, సహాయం చేసే దేవుడు. నా దేవుడు నాకు ఉన్నాడనే నమ్మకంతో నీ మీ వైపు చూసే కృప బిడ్డలకు దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.